కార్యక్రమాలు చాలా ఆలస్యమైంది. రోజు ఏదో ఒక కార్యక్రమం పేరుతో కలుసుకోలేదు. మనం కలుసుకుంటున్నప్పటికీ ప్రత్యేకంగా ఒక పాత్రికేయులందరితోని స్పెండ్ చేసి అందరితో కలిసి లంచ్ చేయాలనే ఏర్పాటుతోని ఈరోజు.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. అలాగే వేదిక పైన ఉన్నటువంటి అధికారులకు, అలాగే వివిధ పార్టీల నాయకులకు, వేదిక ముందు ఉన్నటువంటి నాయకులకు అందరికీ నమస్కారం. నుంచి రోజు రాత్రి 2 వరకు, రోజు రాత్రి 2ంటికి, ఒకవేళ 11, 11:30కి పూర్తి అయినా ఇంటికి వెళ్ళి భోజనం చేసి నైట్ 12:30, 1 గంటల కొంచెం పేపర్ ఏదైనా చూసే అలవాటు. 2 అవుతుంది, 1:30 మినిమం, లేకపోతే 2. ఇది నా దినచర్య. ఇంకా సెట్ కావట్లా, ఇంకా తిరగాలి. ఇంకెంతవరకు చాలా ఏరియా తిరగలేదు. ఇవాళ మిస్ అయ్యాయి. గవర్నమెంట్ అధికారులు అందరూ ఏదో ప్రోగ్రాం ఉంటే కలెక్టర్ గారి దగ్గర దానిలో ఉన్న బాధ్యత వల్ల మిస్ అయిపోయారు. మిస్ అయిపోయి దీన్ని వృధా చేయకూడదని చెప్పి గవర్నమెంట్ అధికారులతో సంబంధం లేకుండా ఇవాళ హాస్పిటల్ ఒకటను, మైనింగ్ కాలేజీ రెండు పెట్టుకున్నాం. కానీ ఆఫీస్ నుంచి బయటకు వచ్చేసరికి మళ్ళా 200-300 మంది, వాళ్ళని కబురు లేదు. దానికంటే బెటర్ ఏమనుకున్నామంటే ఖచ్చితంగా వారంలో ఒక 2 రోజులు, మరి ఒకరోజు అధికారులను పెట్టుకుని అఫీషియల్ అక్కడ ఒకరోజు, ఇక్కడ ఒకరోజు ఈ హాల్లో, మిగిలిన రోజులు ఫ్రీ టైం అయ్యింది. ఉన్నటువంటి పెద్దలు, పార్టీలు, ప్రజలు 23,000 ఓట్లు మెజార్టీ, 23,000 ఓట్లు మెజార్టీ ఇచ్చి అక్కడికి పంపించారు కొత్తగూడెం. ఇంకో 3-4 వేలు కలిసి 26,000 మెజార్టీ మనకి. 23,000 మెజార్టీ అంటే నాకు తెలిసి చరిత్రలో వేరు వేరు చోట్ల ఉండొచ్చేమో, కానీ మన కొత్తగూడెం, మన పాల్వంచను, మన నియోజకవర్గంలో పాల్వంచ ప్రాంతం నుంచి, పట్టణం కానీ మండలం నుంచి కానీ అన్ని వేల ఓట్ల మెజార్టీ అనేది వరకు పెద్ద పెద్ద గాలులు చూసాం ఎన్నికల్లో. ఎన్టీ రామారావు గారి ప్రభంజనం చూసాం, తర్వాత కాంగ్రెస్ ప్రభంజనాలు చూసాం, కానీ ఎప్పుడు జరగల, ఫస్ట్ టైం. అందువల్ల ఆ కృషిలో మీ పాత్రికేయుల పాత్ర కూడా ఎంతో అద్భుతంగా ఉంది. ప్రజలకి కమ్యూనికేషన్ని చేరవేయటం వినియోగం.
హలో.
ప్రజలకు మాకు మధ్య సంధానకర్తలాగా, వారధిలాగా మీరు అద్భుతంగా ఒక సానుకూల దృక్పథం, పాజిటివ్ అప్రోచ్తో మీరు పనిచేశారు. మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం. అదేవిధంగా బేసికల్గా నేను మీ అందరికీ తెలుసు జర్నలిస్ట్ పక్షపాతి. మీకు కొంతమందికి అర్థం చేసుకోకపోవచ్చు, మాకు బాగా ఉండట్లేదేంటి వాటేసుకుని, ఆ వాటేసుకునే అలవాటు మనకు లేదు. మొదటి నుంచి కూడా అందరితో మంచిగా మాట్లాడతా, పలకరిస్తా. అతి సర్వత్రా వర్జ్యే. అతి ఎక్కువ ఎక్కువ చేసేవాడు లోపల చాలా తేడాలు ఉంటాయి. అందువల్ల కొన్ని ఇప్పుడు ఇంటర్వ్యూస్ అడుగుతారు, అడిగితే హైదరాబాద్లో కూడా ఎప్పుడు అంటే దానికి టైము అట్లా కాకుండా ఇబ్బంది అవుతుంది. తెలుసు ఎలా భవిష్యత్తులో ఇది ఈ వృత్తి ధర్మం అయిపోయిన తర్వాత భవిష్యత్తులో మీ పరిస్థితి ఏంటి, ఎలా ఉంటారనేది కూడా నాకు తెలుసు. రేపు పొద్దునే ఒక డిస్కషన్ జరిగింది. సరే, సందర్భమే కానీ టైం తక్కువైంది చెప్పాలి. పొద్దున అంటే నిన్న మొన్న ఒక స్టేట్మెంట్ వచ్చింది. ఇది మన నీతి ఆయోగ్ నుంచి ఒక ఆయన సుబ్రహ్మణ్యం ఎవరు, దేశంలో పేదరికం లేదు, పేదరికంలో 2% 3% తగ్గిపోయిందని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు. 2% 3% అంటే ఇక మొత్తం 100 కోట్లలో 2 కోట్ల మంది పేదవాళ్ళు ఉన్నారు, మిగిలిన వాళ్ళంతా సంపన్నులు. దాన్ని పేదరికం దాటేశారు, ఇప్పుడు పేదవాళ్ళు లేరు. అసలు ఆశ్చర్యం, 2 కోట్లు పేదవాళ్ళు, 2%. దేని వాళ్ళ లెక్క ఏంటంటే పట్టణాల్లో, ఇది మీరు వినాలి, మీకు అది ఇది పెద్ద ఇష్యూ చేయాలని మన అసెంబ్లీలో కూడా చెప్పారు, గట్టిగా దాని మీద చర్చిస్తామన్నారు. పట్టణాల్లో 37 రూపాయలు దాటి వస్తే నువ్వు పేదవాడివి కాదు. దేనికి అవి దాటి రావడానికి ఖర్చు మీరు పెట్టగలిగితే, తిండి తిప్పలు మొత్తానికి కలిపి ఒక వ్యక్తి 37 రూపాయల లోపు ఖర్చు పెట్టిన వాడిని పేదవాడు అంటారు. 37 రూపాయలు పైన 1 రూపాయలు ఖర్చు పెట్టినా నువ్వు పేదరికం దాటి మధ్యతరగతి వర్గీయులు లేకపోతే ఇంకొకరు వస్తారు. అలాగే గ్రామాల్లో అయితే 20, పట్టణాల్లో 33 రూపాయలు, గ్రామాల్లో 27 రూపాయలు.
అసలు ఎంత ఇది అసమంజసమైనటువంటి విశ్లేషణ, లేకపోతే గవర్నమెంట్ చేసినటువంటి నివేదికలు ఇటువంటి అనేది ఆశ్చర్యం. ఏంటంటే దీని మీద నేను మన అసెంబ్లీలో మాట్లాడి ఏమన్నానంటే, ప్రతి మనిషికి కనీసం ఇల్లు, రెండోది విద్య ఫ్రీ విద్య, మూడోది మెడిసిన్ ఫ్రీ. ఈ మూడు గవర్నమెంట్ సమకూర్చాలి. నాలుగోది మీకు పిఎఫ్ కలిపి ప్రతి నెల గవర్నమెంట్ కొంత, మీరు పనిచేసే సంస్థ నుంచి కొంత, మనం కొంత, నెల నెల పిఎఫ్ లేకపోతే పెన్షన్ ఇవన్నీ లింకప్ చేసి ఒక స్కీమ్ పెట్టాలి. మా ప్రజాపక్షం లేకపోతే మీది ఇంకేదో పక్షం అయినా సరే చచ్చినట్టుగా నీ పేరుతో కొంత, నువ్వు కొంత, గవర్నమెంట్ కొంత ఖచ్చితంగా చేయాలి. సిస్టమ్ లేబర్ డిపార్ట్మెంట్ ఇన్వాల్వ్ చేయాలి. అమాలీలకి వాళ్ళ పనిదినాలు లెక్కపెట్టి పనికి వెళ్ళే వాడికి రిజిస్టర్ పెట్టి అటెండెన్స్ వాడికి చేయవచ్చు. షాపులో గుమస్తాలకైతే ఈజీగానే ఉంటుంది. కొద్దిగా ఆ అసైన్మెంట్ భవన నిర్మాణ కార్మికులకి ఈజీగానే ఉంటుంది. ఈ సిస్టమ్ పెట్టి అప్పుడు పేదరికం తొలగిందని చెప్పాను. ఆ కోవలో మీరు కూడా వస్తారు అని చెప్పి చెప్పడానికి ఇది అంత చెప్పారు. ఇప్పుడు ఈ 4 డిమాండ్స్తో మనం ముందుకెళ్ళాలి. అప్పుడు పేదరికం లేని తర్వాతే మన శ్రమ, మన కష్టం, తర్వాత ఇంకా సుఖప్రదమైన జీవితం కోసం మిత్రులారా, ముందు మినిమం గ్యారెంటీ ఉంటే మిగిలిన సుఖప్రదమైన జీవితానికి అప్పుడు దేశం డెవలప్ అయ్యే కొద్దికి అందులో వాటా కూడా మనకు రావాలి. ఇవాళ ఇంకా మీకు విశేషం చెప్పాలంటే రోజుకి ఒక్కొక్కరికి కొన్ని వేల కోట్ల ఆదాయం ఉంది. నీకేమో 30 రూపాయలు, 33 ఉంటే ఇది. అనిల్ అంబానీ, మన ముఖేష్ అంబానీ వాళ్ళకి ఎంత రోజుకి ఆదాయం? ముఖేష్ అంబానీ వాళ్ళకి రోజుకి వేల కోట్ల ఆదాయం. దానిపైన ఎట్టి పరిస్థితులు మనకి దాన్ని ఏమంటారు, యాష్ పాండ్లు ఉన్నాయి, ల్యాండ్లు ఉన్నాయి, దాదాపు 500 ఎకరాలు, అలాగే నీళ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి మనకి సౌలభ్యం. నీళ్లు, కోళ్ళు అన్నీ దగ్గరలో ఉన్నాయి. ఖర్చు తక్కువతో మళ్ళా వస్తాయని చెప్పి దాని మీద ఒక ప్రయత్నం చేస్తున్నాను. రెండోది మన ఎన్ఎండిసి అది మూలన పడిపోయే పరిస్థితి వచ్చింది. దాన్ని బయ్యారం దాన్ని లింకప్ చేసైనా ఏ పద్ధతులైనా బయ్యారం బతికింది, ఎన్ఎండిసి కూడా బతికింది. అది ఇంకో అంశం.
మూడో అంశం ఏంటంటే పాల్వంచకి ఎన్నికలు లేవు. ఎన్నికలు లేని తరుణంలో పాల్వంచను అలాగే కొత్తగూడెన్ని కలిపి ఇటు ఎన్నికలు కావాలి, వీటిని కలిపి మున్సిపల్ కార్పొరేషన్ కావాలనేది ఒక డిమాండ్ పెడుతున్నాం. నాలుగోది, ఈ లోపు ఏదైనా అవకాశం ఉంటే మున్సిపల్ అదే అర్బన్ డెవలప్మెంట్ అథారిటీగా దానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అలాగే పాల్వంచలో 100 పడకల ఆసుపత్రి మన పాల్వంచకి సంబంధించి దానికోసం ఒక లెటర్ తయారు చేస్తున్నాం. 100 పడకల ఆసుపత్రితో పాటు డయాలసిస్ ఇక్కడ కూడా ఒక 10 యూనిట్స్ డయాలసిస్ యూనిట్స్, అక్కడ ఇంకొక 5 కొత్తగూడెంలో, దానికి కూడా నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను. అలాగే ఈ బైపాస్ రోడ్లు చాలా ఉన్నాయి, వాటిని ఇప్పుడు నాకు టైం అది చెప్పట్లేదు, ఇవి ముఖ్యమంత్రికి సంబంధించింది. ఇంకోటి ఏంటంటే మెయిన్గా ఇప్పుడు నేను వెళ్ళి వచ్చే కాకతీయ యూనివర్సిటీ, మన యూనివర్సిటీ అది మనకి సంపద. 500 ఉన్న ఎకరాలని అటు మింగి ఇటు మింగి వాడికిచ్చి వీడికి ఇచ్చి చివరికి 390కు 380కు తీసుకొచ్చారు. మెడికల్ కాలేజీకి అదే ఇచ్చారు, పోలీస్ ఇప్పుడు ఎస్పీకి అదే, కలెక్టరేట్కి అదే. దాన్ని బతకనిచ్చేట్లేదు. మనం ఏమి డిమాండ్ పెడుతున్నామంటే యూనివర్సిటీ కాకుండా టెక్నికల్ యూనివర్సిటీ కావాలి. దీనికి అంత టెక్నాలజీ ఉంది. అంటే ఇప్పుడు జేఎన్టీయూ మోడల్ మన తెలంగాణ మొత్తంలో ఉంది ఒకటి జేఎన్టీయూ ఒకటే, దానిలాగా కొత్తగూడెం టెక్నికల్ యూనివర్సిటీని పేరుతో మనం అడుగుతున్నాం. ఒకవేళ ఇమీడియట్గా ఇవ్వలేకపోతే దానికన్నా ఆ జేఎన్టీయూ ఇప్పుడు కాకతీయ నుంచి తీసి జేఎన్టీయూకి అప్లై చేయమని అడుగుతున్నాం. ఇది దీనికి సంబంధించి. ఇంకా ఆ డైరీ ఒకటి తీసుకురా, ఆ పెద్ద డైరీ, పెద్ద డైరీ కాదు, 1 or 2 points miss అయింది. తర్వాత ఇవి ఏమో జనరల్ డెవలప్మెంట్ సంబంధించి. ఇంకోటి ఏంటంటే మన పాల్వంచలో నా డైరీ ఉంటుంది కదా, కార్లో ఉంటుంది డాష్ బోర్డు. పాల్వంచలో మన సర్వే నెంబర్లు ఉన్నాయి. ఆ సర్వే నెంబర్కి సంబంధించి ఎంఆర్ఓ గారు, నేను పొద్దున మీ ఆర్టీఓ గారు కూడా వచ్చారు, ఆయనతో కూడా చెప్పాను. దీని మీద కొంచెం నాలెడ్జ్ ఉన్న ఒక ఆయనకి లెటర్ తయారు చేయమని చెప్పాను. అది మనకి ఈలోపు సర్వే నెంబర్ కూడా అదొక అంశం ఉంది ఇక్కడ. ఇంకా కొన్ని ఉన్నాయి, మిస్ అయితే చెప్తాను.
దానిలో 727 రాసుకోండి, 727, 444, 817, 999. ఈ సర్వే నెంబర్లు వీటిని క్లియర్ చేసి ఎట్లా చేస్తారు మరి? గవర్నమెంట్గా బాధ్యత తీసుకుని అంతకుముందు సజావుగా ఉండేదాన్ని మధ్యలో ఇందులో కొంత గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, కొంత ఉంటే ఆ ల్యాండ్ పెట్టి పై నెంబర్లు వేశారు అనే పేరుతో దాన్ని ఆపేశారు. సరే, గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే దానికి ఏదో పద్ధతిలో రెగ్యులరైజ్ చేసి మనకి ఇవ్వాలి ఎంతో కొంత నామినల్. అందువల్ల మన కొత్తగూడెంలో 73, 76 జీవో ఉంది. ఆ 76 లాంటి జీవోని ఇక్కడ కూడా తీసుకొచ్చి గవర్నమెంట్ ల్యాండ్ అయినా ఎప్పటి నుంచో 100 ఏళ్ల నుంచి అందులో ఉంటున్నారు కాబట్టి మినిమం రేట్ ఇక్కడ కూడా తీసుకొస్తే ఈ ప్రాంతం బాగా డెవలప్ అవడానికి వీలుంటుందని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇంకా రాని వాళ్ళు ఎవరెవరు ఉన్నారు? ఇప్పుడు మీడియా నుంచి కూడా మన శ్రీనివాస్ రెడ్డి గారి మన ప్రెస్ అకాడమీ చైర్మన్ కూడా అయ్యాడు. ఆ ప్రయత్నం కూడా చేద్దాం. అందులో నా పాత్ర కూడా ఉంది ఆయన అవటంలో. నా పాత్ర అంటే మా సంస్థ పార్టీగా, ఎందుకంటే ఆ కోట మా కోటనే వేసేసారు సిపిఐకి ఇచ్చినట్టుగా. సిపిఐ ఆయనేమో ఇబ్బంది పడ్డాడు, నేను జర్నలిస్టు యూనియన్ నాయకుడిగా నన్ను గుర్తించాలి. వాళ్ళేమో నన్ను అడిగారు మీరు పార్టీగా ఇవ్వండి. సరే, ఏదో అయిపోయింది. ఆ ప్రకారంగా ఆయన దాని ద్వారా మనకి రావాల్సిన బెనిఫిట్స్ అవన్నీ కూడా ప్రయత్నం చేద్దాం. అక్రిడేషన్ ఇంకా రాలేదు అందరికీ, అసలు అందరికీ రాలేదు, అసలు ఇవ్వలేదా?
ఇవ్వలేదండి. సెకండ్ లిస్ట్ లేదండి. దరిద్రం ఏంటంటే భద్రాద్రి జిల్లాలోనే లేదు. ఒక భద్రాద్రి జిల్లాలో లేదు డిస్టిక్లో. అన్ని చోట్ల వచ్చినాయి, మన భద్రాద్రిలో లేదు, మన డిస్టిక్లో లేదు, రాలేదు, సెకండ్ లిస్ట్
ఇంకో 3 నెలలు పడుతుంది సార్.
సెకండ్ లిస్టా?
లేదు.
దాన్ని కూడా నేను రేపు ముఖ్యమంత్రికి మనకి ఒక లెటర్ దానిపైన కూడా మీరు నాకు రాసిస్తే ఏమేమి పాయింట్స్ ఉన్నాయో అది కూడా నేను పెడతాను. అలాగే మన ఇంకా ఇళ్ల స్థలాలు రాని వాళ్ళు ఎంతమంది ఉంటే ఇప్పుడు ఎట్లయినా స్కీమ్ వస్తుంది కదా, కాకపోతే మీ జర్నలిస్టులు అందరూ ఒక చోట ఉండటానికి ఏమన్నా అవకాశం ఉంటే ఎంఆర్ఓ గారు కూడా ఆ ప్రయత్నం చేసి వీళ్ళకి ఇళ్ల స్థలాలు ఎంతమందికి ఇంకా రాని వాళ్ళు ఉన్నారో లిస్ట్ అవుట్ చేసి
సార్, గత 5 సంవత్సరాల నుండి చెప్తూనే ఉన్నా, ఎంఆర్ఓ గారు చెప్తున్నా, ఎమ్మెల్యే గారు చెప్తున్నా, కానీ అది కూడా ఇలా అయింది కానీ 5 సంవత్సరాలు గడిచిపోయింది.
అప్పుడు నన్ను కూడా అనొద్దు,
అనట్లే సార్, గుర్తు చేస్తున్నాను సార్, అనట్లే సార్, గుర్తు చేస్తున్నాను.
నేను కూడా చెప్తా, అదే నేను కూడా ప్రయత్నం చేస్తా. ఒకవేళ రేపు అవ్వలేదని నన్ను తిట్టకండి, నేను సిన్సియర్గా ప్రయత్నం చేస్తాను. నేను మీ ముందు ఎంఆర్ఓ గారికి ఆపేసి అది తొందరగా అది దాన్ని ఆ స్థలాన్ని ఎంక్వైరీ చేసేవాడికి ఇచ్చేయి అని అట్లా ఆర్డర్ చేయటం, అది చూడమని చెప్తున్నా. జాగ్రత్తగా మనం చెప్పే ప్రతి మాట వెనక జాగ్రత్త.
ఈ రీజనింగ్తో మనం ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు మీ జర్నలిస్టులు హైదరాబాద్లో ఒక హౌసింగ్ ఒక సంఘం, కొత్త సంఘం ఏర్పడింది. నన్ను అధ్యక్షుడిగా ఉండమంటున్నారు. ఆల్రెడీ ఒక సంఘం ఉంది, నేను ఉండలేనని చెప్పాను. లేదే మీరు అందరికీ అతీతులు, నాకు ఉండాలి అధ్యక్షుడు అంటే ఏమనుకోవద్దని చెప్పారు. హైదరాబాద్లో రాష్ట్ర స్థాయి మెయిన్ మెయిన్ వాళ్ళు ఉన్నది ఒక సంఘం హౌసింగ్ కొరకు, ఆ సంఘం కాదు హౌసింగ్ సొసైటీగా ఏర్పాటు చేసుకున్నారు. ఇంతకుముందు
ఉండాలి సార్, మీలాంటి వాళ్ళు ఉండాలి, మీలాంటి వాళ్ళు ఉంటేనే కదా సార్.
ఉండాలంటే ఇప్పుడు రెండు సంఘాలు ఉన్నాయి, రెండు అసోసియేషన్లు ఉన్నాయి. తర్వాత న్యాయం కూడా చేయలేదు. మళ్ళా అదేదో సాధించాలి. సాధించాలంటే మంత్రులు చుట్టూ తిరగాలి, ముఖ్యమంత్రి చుట్టూ తిరగాలి, వాళ్ళ అపాయింట్మెంట్ తీసుకోవాలి. తీసుకుని వాళ్ళు దొరకకపోతే నేను ఏ రకం చేయలేదు, రాష్ట్రం అంతా తిరగాలి. అంటే నాకున్న అనుబంధంతో, జర్నలిస్టులకు ఉన్న అనుబంధంతో వాళ్ళు నన్ను మెయిన్ మెయిన్ వాళ్ళే పెద్ద.